ఈరోజు చరిత్రలో హతసాక్షులైనటువంటి దైవజనులు ఎవరు కూడా వారు ప్రాణముల కొరకు లేదంటే ఏవో సమాజంలో పేరు ప్రఖ్యాతుల కొరకు పనిచేసిన వారు కాదు. ఈనాడు సేవ పరిచర్య అంటే అంత కూడా ఎలా అయిపోయిందంటే ఫాస్ట్ ఫుడ్ అయిపోయింది, అఫీషియల్ అయిపోయింది. ఎక్కడో నాలుగు కుటుంబాలు అనుకొని అలా వెళ్ళి కొంచెం మనకు సహకరించే వారిని చూసుకొని ఆ సాయంత్రం పూట వెళ్ళి ప్రార్థన చేసి చక్కగా 100 రూపాయలు ఇస్తే జేబులు పెట్టుకుని వెళ్ళిపోతే అది సేవ కాదు. సేవకులు కూడా ఎలాంటి ప్రతిష్ఠ అంటే దేవుని పిలుపు ఉందా లేదో తెలుసుకోవాలి. పిలుపున్నవాడు ప్రాణం అంటే తన పేక మీద కత్తి పెట్టినా ఏమంటాడో తెలుసా? బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభమే. ఏ పరిస్థితుల్లో కూడా దేవుని సేవ పరిచర్య వదలడానికి ఇష్టపడడు. విశ్వాసుల కష్టాలని, విశ్వాసుల యొక్క బాధని, భారమును వారి కంట తడిపెడితే ఆ దైవజనుడు ఖచ్చితంగా కంట తడి పెడతాడు. ఆ ఇంట్లో ఏదో జరగదని కాదు, భారం కలిగినటువంటి దైవజనులకు ఉన్నటువంటి ఆ పిలుపుకున్నటువంటి భారం అది. ఆ పిలుపు లేకపోతే యిర్మీయా ఏడ్చుండేవాడు కాదు ఇశ్రాయేలు ప్రజల విషయంలో. ఒకరోజు.